తాడేపల్లి మండలంలో ప్రభుత్వం రైతుల వద్ద నుంచి ధాన్యం కొనుగోలు చేయని రైతుల్ని వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, నిమ్మకాయల రాజప్ప, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా అంబటి మాట్లాడారు. ఈ ప్రభుత్వంలో దళారీ వ్యవస్థలో రైతు చాలా ఇబ్బందులు పడుతున్నారని పదమూడవ తేదీ జిల్లా కలెక్టర్కి రైతుల తరపున విజ్ఞాపన పత్రం అందజేస్తామని చెప్పారు. ఈ గ్రామాలకి పౌరశాఖ మంత్రి కూడా వచ్చి రైతుల్ని కలిసి ధాన్యం కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వస్తే రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకం ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి మోసం చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల రాజప్ప, నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మండల నాయకులు అమర వెంకట నాగేశ్వరరావు, బందాపు రుక్మంగారెడ్డి, మేకల సాంబశివరావు, అర్జున్ రెడ్డి, బత్తుల సత్యనారాయణ, రాజా వెంకటరామిరెడ్డి, నూతక్కి శ్రీనివాసరావు, మిరియాల రాంబాబు, సాంబశివరావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు గారు ఏవో గారు నెంబర్ తెచ్చుకుని అది ఫోన్ చేశారు. వాళ్ళు నిన్నటిదాకా కాటాలు వేసి లోడ్ అవ్వలేదు, అవి ఈ రోజుతో అయిపోతే రేపు వస్తామన్నారు. అయిపోయిన తర్వాత మొత్తం బతికింది. మిగిలిన వాళ్ళు తెలవక మొత్తం మళ్ళీ దమ్ము చేసి మళ్ళీ విత్తనాలు చల్లుకున్నారు. నేను ఎకరం రెండు ఎకరాలు అయితే చల్లేవాడిని అండి, ఏడు ఎకరాలున్నారా అది.
మంగళగిరి నియోజకవర్గంలో చిర్రావూరు తదితర ప్రాంతాల్లో రైతాంగం పండించినటువంటి వరి పైరుని పరిశీలించడం జరిగింది. నాతో పాటుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అలాగే మంగళగిరి ఇన్ఛార్జ్ వేమారెడ్డి గారు, పార్టీ సెక్రటరీ నిమ్మకాయల రాజనారాయణ గారు, ఇంకా తదితర నాయకులు అందరం కలిసి వచ్చి ఇక్కడ రైతుల యొక్క పరిస్థితి తెలుసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. రేపు పదమూడో తారీఖున ఈ పరిస్థితులన్నీ తెలుసుకుని కలెక్టర్కి ఒక విజ్ఞాపన పత్రాన్ని, రైతుల యొక్క ఇబ్బందులు తెలుసుకుని వారి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పదమూడో తారీఖు కలెక్టరేట్లకు వెళ్లి ప్రదర్శనగా వారికి రైతులు పడుతున్న ఇబ్బందులు, వాటిని పరిష్కారం కోసం వారు చేయాల్సినటువంటి సూచనలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఈ పర్యటనలో మాకు అర్థమైంది ఏంటంటే, ఏదో రెండు మూడు రోజుల క్రితం పౌరశాఖ మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చారని, వారు రైతులతో ఇంటరాక్ట్ అయ్యారని, రైతులు తమ ఆవేదన చెప్పారని, అప్పుడు పౌరశాఖ మంత్రి గారు మీరు రైతుల్ని సంతోషపెట్టేటువంటి కార్యక్రమం చేసి ఎంత కష్టపడ్డా రైతులకు పెద్దగా మిగిలేది ఏమి ఉండదు. కానీ ఇవాళ ఈ పరిస్థితిని ప్రభుత్వం అర్థం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. సరే, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అదేదో రైతు భరోసా పదమూడు వందల యాభై ఏంటి, నేను రానియండి రెండు వేల రూపాయలు ఇచ్చేస్తాను, దాని ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు ఇచ్చేస్తాను, దాని మీద ఇది పేరు పెట్టండి అన్నదాత సుఖీభవ.
రైతు భరోసా డబ్బులు కూడా.
అది స్వామి చెప్పినట్టు ఇది పోయింది, అది పోయింది. ఇదేమో రైతు భరోసా పదమూడు వందల యాభై పదమూడు వందల పదమూడు వేల ఐదు వందలు లేదు, ఆయన ఇస్తా అన్న సుఖీభవ లేదు. రెండింటినీ ఎగ్గొట్టినటువంటి మహానుభావుడు ఈ చంద్రబాబు నాయుడు గారు.
నా పేరు వీరిశెట్టి సాంబశివరావు అండి. మాది తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామం. లాస్ట్ ఇయర్ పంతొమ్మిది వందల డెబ్బై కొన్నారు. ఈ ఏడు పదమూడు యాభై నుంచి అటు నడుతుంది మార్కెట్. బయట మార్కెట్ పదమూడు యాభై నుంచి దళారులు కొంటున్నారు. గవర్నమెంట్ ఏమో పదిహేడు వందలు పదిహేడు వందల యాభై ప్రకటించింది డెబ్బై ఏడు కిలోలు బస్తా. కానీ కొంటలా. మొత్తం కలిపి చిర్రావూరులో రెండు లోడ్లు కూడా వేసారో వేయలేదు. రెండు లోడ్లు వాటిలో నాయి కూడా ఒక వంద గంటలు తీసుకున్నారు. మిగతా తీసుకోమంటే నాలుగు రోజులు ఆగండి, ఐదు రోజులు ఆగండి అంటున్నారు. మేము కోసి పది రోజులు అవుతుంది.
గత ప్రభుత్వం ఎంత తీసుకున్నారు?
పది పంతొమ్మిది వందల డెబ్బైకి అమ్మే ఉండే పోయినసారి గవర్నమెంట్ కాదు, బయట రేటు బయట రేటే బయట రేటే మిల్లర్ల రేటే పంతొమ్మిది వందల డెబ్బై ఉంది. గవర్నమెంట్ రేట్ కన్నా ఎక్కువ ఉండేసరికి ఎవరి గాళ్ళే బయట అమ్ముకున్నారు.
తాడేపల్లిలో ఓ మహిళపై అత్యాచారానికి పాల్పడి పరారైన నిందితుడిని తక్కువ సమయంలోనే అదుపులోకి తీసుకున్నామని Guntur north D S P C H Muralikrishna తెలిపారు. మంగళవారం తాడేపల్లి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడారు. నిందితుడు తెంపర్ల రామారావుపై గతంలో కూడా దొంగతనం కేసు ఉందని చెప్పారు. కేసు నమోదైన ఇరవై నాలుగు గంటల్లోనే ముద్దాయిని అరెస్టు చేసిన తాడేపల్లి సీఐ బి కళ్యాణ్ రాజు సిబ్బందిని డీఎస్పీ మురళీకృష్ణ అభినందించారు.
ఒక ఫోటో తీసుకోండి, అది పంపించేస్తాం. రా వెనక్కి రా, వెనక్కి రా. అదే మన స్టాఫ్ను రమ్మను, స్టాఫ్ను కూడా తీసుకెళ్తాం. పదకొండున్నర గంటల సమయంలో తాడేపల్లి మండలం కొత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒక విడో లేడీ, ఆమె వయసు సుమారు నలభై సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఒంటరిగా ఇంటి వద్ద ఉండగా అక్కడికి సమీపంలో ఉన్నటువంటి ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి వచ్చి ఆమె కొడుకు ఇతను కూడా స్నేహితులే, పరిచయం కూడా ఉంది. దాన్ని పురస్కరించిన అబ్బాయి ఇంటికి వచ్చి ఆమె ఒంటరిగా ఉండడాన్ని గమనించి ఆ అమ్మాయిని బలాత్కరించి అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. అమ్మాయి ఆమె ఇచ్చిన రిపోర్ట్ మీద తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టారు. ఇది ఈ మధ్యకాలంలో నిజంగా మనకు చాలా రేప్ కేసులు వస్తున్నాయి. అవన్నీ కూడా టెక్నికల్ రేప్స్.
లవ్ ద్వారా కానీ లేదంటే ఇంకో ఇంకో కారణం వల్ల కానీ రియల్ గా ఒక స్త్రీని బలాత్కరించడం, బలవంతంగా పాడు చేయడం అనేది ఈ కేసు. ఈ కేసుని ఎస్పీ గారు చాలా సీరియస్ గా తీసుకుని స్పెషల్ ఎస్పీ గారు అలాగే అడిషనల్ ఎస్పీ గారు ఫస్ట్ పార్టీని ఫామ్ చేశారు. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే కళ్యాణ్ రాజు తన సిబ్బందితో అలాగే ట్రైనీ డిఎస్పీ భార్గవి గారు సహకారంతో కేసును దర్యాప్తు చేయడం, టెక్నికల్ ముగ్గురు అంటున్నారు. నిన్న మధ్యాహ్నం అంది. ఆమె శరీరం మీద అబ్రేషన్స్ ఉన్నాయి. అలాగే హాస్పిటల్ కూడా ఆమె పంపించడం జరిగింది. ఆమె నిన్నే పంపించారు. అదే నిన్న సాయంత్రం ఆమె లైవ్ పంపించారు. అమ్మాయి అమ్మాయి అంటే.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సుస్థిర అభివృద్ది లక్ష్యాలపై ఫిరంగిపురం మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం పంచాయతీ కార్యదర్శులకి, సచివాలయ సిబ్బందికి, వెలుగు సిబ్బందికి, ఏఎన్ఎంలకి, మండల స్థాయి అధికారులకి రెండు రోజుల శిక్షణ కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వరరావు పదిహేడు సుస్థిరాభివృద్ది లక్ష్యాల గురించి వివరించారు. కార్యక్రమంలో ఎంపీపీ శేఖర్ నర్గీస్ పాల్గొన్నారు.
చెప్పుకుంటాము. అట్లాగే లంచ్ బ్రేక్ తర్వాత చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్ థీమ్ సంబంధించి మనం చెప్పుకుంటాము. అట్లాగే వాటర్ సఫిషియెంట్ విలేజ్ థీమ్ గురించి మనం చర్చించుకుంటాం. అట్లాగే clean and green energy village సంబంధించి ఈ ఐదు థీమ్లు ఈ.
ఈరోజు రెండు రోజుల శిక్షణ కార్యక్రమం లోకలైజ్. ఈ కార్యక్రమానికి హాజరైన మన మండల పరిషత్ అధ్యక్షుల వారు, డిఫరెంట్ మండల లెవెల్ ఆఫీసర్స్, సర్పంచులు, స్టాఫ్, సచివాలయ స్టాఫ్ అందరికీ నమస్కారం. ఈ localized substantial substantial development goals అంటే మనకి గ్రామాల్లో ప్రజలందరికీ అన్ని అందుతున్నాయా లేదా అనే ఉద్దేశంతో ఇది ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ అంటే అందరూ సాటిస్ఫాక్టరీ లెవెల్స్ కి అన్ని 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 నైన్ థీమ్స్ నైన్ థీమ్స్ ప్రకారం అన్ని అన్ని అందరికీ ప్రజలందరూ సాటిస్ఫై అవుతున్నారా లేదా అనేది దానికోసమని ఈ అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీని మీద మనకి టూ డేస్ ట్రైనింగ్ ఈ రోజు రేపు ఉంటుంది. అలాగే వాటి పదిహేడు పద్దెనిమిది తారీఖులు కూడా సెక్రటరీస్ కి మిగతా సచివాలయ స్టాఫ్ ఇప్పుడు ఉన్నవాళ్ళు పోను మిగతా వాళ్ళకి పెట్టడం జరుగుతుంది.
ఆ, దీని మీద ఆ, ప్రస్తుతం ఈ నైన్ టీమ్స్ మీద ఈ రోజు ఫైవ్ టీమ్స్ మీద ఉంటుంది, రేపు ఫోర్ టీమ్స్ మీద సెషన్స్ ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్తగా మీరు విని.
ప్రతిరోజు వ్యాయామం, క్రీడలతో శారీరక ఆరోగ్యానికే కాకుండా మానసిక ఒత్తిళ్లను కూడా దూరం చేసుకునే అవకాశం ఉందని, క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని inspector general of police D Rajakumari తెలిపారు. క్రీడా ఉత్సవాలని రెయిన్బో, ఇంద్రధనస్సు, సంక్రాంతి పండుగను తలపించేలా ఏర్పాటు చేయడాన్ని వారు అభినందించారు. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదేశాలతో ఏపీఎస్పీ చీఫ్ సిహెచ్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరి ఏపీఎస్పీ ఆరవ బెటాలియన్ పెరేడ్ గ్రౌండ్ లో ముప్పై నాలుగవ వార్షికోత్సవ క్రీడా ఆటలు ప్రారంభమయ్యాయి. బి రాజకుమారి ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చిందా అన్నట్లు ముగ్గులతో పుష్పగుచ్చాలతో అలంకరించి పండగ వాతావరణంలో ముప్పై నాలుగవ వార్షికోత్సవ క్రీడా ఆటలను జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐపీఎస్ మావిరెడ్డి ప్రతాప్, ఆరవ battalion commander Nagesh Babu, S P Octopus Ravichandra, A P S P chief C H Srikanth తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
చంద్ర గారు మీరు ఇరవై ఎనిమిది జిఎస్సీలు, పదిహేను క్యాష్ బ్యాగ్లు, ఒక ఉత్తర పత్రం కలిగి ఉన్నారు. అద్భుతమైన ప్రయోజనాలు పి రవీంద్ర ఆర్ఎస్ఐ గారు. చప్పట్లు కొట్టండి.
ఏపీఎస్పీ శ్రీ బి రాజకుమారి ఐపీఎస్ గారికి మెమంటోని అందించవలసిందిగా కోరుతున్నాను.
Services, Sri Madireddy Pratap I P S, and Commandant sixth Battalion, Sri Nagesh Babu, S P Octopus, Sri Ravichandra, all other invitees here and the participants of thirty-fourth Sports and Annual Games Meet, sixth Battalion. Good morning to all. Indeed, it's a really privilege to be guest of honor today for this sixth Battalion Annual Sports and Games Meet. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వార్షిక ఉత్సవాల్లో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఉత్సవాల్లో భాగంగా మరి చాలా కలర్ఫుల్ గా ఒక ఇంద్రధనుస్సు లాగా, రెయిన్బో లాగా చక్క అందరూ కలర్ఫుల్ గా ఈరోజు సప్తవర్ణాలతో సెవెన్ కంపెనీస్ ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ లో ఇచ్చినటువంటి అద్భుతమైన ప్రదర్శనకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చాలా చక్కగా మంచి కవాతు ప్రదర్శన చేశారు. చక్కగా మంచి అరేంజ్మెంట్స్, కలర్ఫుల్.
డిమాండ్స్ డేని పురస్కరించుకుని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పిలుపు మేరకు ఈ రోజు పొన్నూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా ప్రజానాట్య మండలి కార్యదర్శి ఆరెటి రామారావు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా హాజరైన పొన్నూరు నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి పుప్పాల సత్యనారాయణ బుజ్జి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి వస్తే పెరుగుతున్న నిత్యావసర ధరల్ని నియంత్రిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రోజురోజుకి పెరుగుతున్న నిత్యావసర ధరల్ని నియంత్రించడంలో ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి షేక్ గౌస్, గేయ రచయిత దేవరకొండ శ్రీనివాసు, ఆరేటి సురేష్, భవానీ, సుగుణ, జాలమ్మ, కోటేశ్వరరావు, సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు.
గత ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని చెప్పి నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ముప్పటిగా నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయాయి.
ముందురా ముందురా.
అయినప్పటికీ ప్రభుత్వం మిన్నకుండిపోయింది. దానికి తోడు అదాని కుంభకోణంలో రెండు వేల ఒక వంద రూపాయల మరి లంచాలు ఇవ్వడం జరిగింది. ఆ లంచాలని పార్లమెంట్లో పెట్టి నిగ్గుదేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడం జరిగింది. ఆ స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల ఇప్పటి ముప్పటిగా విద్యుత్ రేట్లు పెరిగిపోయి అల్లాడిపోతున్నారు ప్రజలు. అంతేకాకుండా ఏదైతే బిగించారో ఆ బిగించిన ఇప్పటి ముప్పటిగా బిగించిన మీటర్లను పీకేయాలి. పీకేయడంతో పాటు కొత్తగా ఎక్కడా కూడా రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా మరి స్మార్ట్ మీటర్లు బిగించడానికి వీల్లేదని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ ఏదైతే ప్రభుత్వ ఫ్యాక్టరీలు ఉన్నాయో విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయడానికి మరి కేంద్ర ప్రభుత్వం పూనుకొని ఉన్నది. ఆ కేంద్ర ప్రభుత్వం మరి ఏదైతే ఈ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందో అది సాధించడానికి విద్యార్థి యువజనులు ముప్పై రెండు మంది బలిదానాలతో సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీ
బిగించండి స్మార్ట్ మీటర్లు బిగించటాన్ని,
బిగించొద్దు,
వ్యతిరేకించండి,
స్మార్ట్ మీటర్లు బిగించటాన్ని
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లు బిగించటాన్ని
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి,
పెంచొద్దు విద్యుత్ ఛార్జీలను, పెంచొద్దు విద్యుత్ ఛార్జీలను వ్యతిరేకించాలి.
పెంచొద్దు, పెంచొద్దు,
ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు,
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి,
ప్రజా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
నశించాలి.
వ్యతిరేకించండి.
అట్లాగే ముందుకు రన్నాయి మాట్లాడు.
ఈరోజు పొన్నూరు ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఏ అయితే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయమని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. ప్రజలకి మీరు అధికారంలోకి వచ్చే ముందు ధరలు తగ్గిస్తామని చెప్పన్నారు, అధిక ధరలు తగ్గిస్తామన్నారు. ఎక్కడ ధరలు రోజు రోజు ధరలు పెరుగుతున్నాయి కానీ ధరలు తగ్గడం లేదు. కేంద్రంలో అయితే విదేశాల్లో దాచిన నల్లధనాన్ని తీసుకొచ్చి పర్ హెడ్ పదిహేను లక్షల రూపాయలు చొప్పున మీ చేస్తాం బ్యాంకుల్లో, మీరు అకౌంట్లు ఓపెన్ చేయమంటే జీరో అకౌంట్లు ఓపెన్ చేశారు. ఎవరికి పది సంవత్సరాల కాలం ఇవ్వలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం.
దుగ్గిరాల గ్రామంలో జిల్లా వ్యవసాయ అధికారులు మంగళవారం పర్యటించారు. రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని పరిశీలించి ఎగుమతులు దిగుమతులపై మాట్లాడారు. ఆయన వెంట మండల వ్యవసాయ అధికారి పి శిరీష, విస్తరణ అధికారి ఆలా రమేష్ బాబు, బిఏఏలు సుధా, దివ్యశ్రీ రైతులు పాల్గొన్నారు.
ఈరోజు దుగ్గిరాల గ్రామంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ నున్నా వెంకటేశ్వర్లు గ్రా గారు పర్యటించడం జరిగింది. దుగ్గిరాల మండలంలో జరుగుతున్నటువంటి ధాన్యం సేకరణ గురించి, అలాగే గన్నీస్ అందరికీ అందుతున్నాయా లేదా, ట్రాన్స్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి కూడా రైతులతోటి చర్చించడం జరిగింది. అలాగే ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలని కూడా డిసిఎంఎస్ వారికి కూడా తెలియజేసి ఇవన్నీ కూడా త్వరగా క్లియర్ చేయవలసిందిగా ఆదేశించి ఉన్నారు. డిఏఓ గారు ఇక్కడ రైతులతో మాట్లాడుతూ రైతులందరినీ కూడా పదిహేడు శాతం వరకు వచ్చేలాగా ధాన్యాన్ని ఆరబెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. రైతు పదిహేడు శాతం కంటే మనం దా పదిహేడు శాతం తేమ ఉంటే కనుక మనకి ధాన్యంకు ఎటువంటి తరుగు లేకుండా డిసిఎంఎస్ వారు ప్రొక్యూర్ చేస్తారు.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం గ్రామాల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకి శిక్షణ తరగతులు ప్రారంభించారు. తొలుత జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకి పూలమాలలు వేసి ఈ సందర్భంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో incharge M P P Sheikh Jibin, M P D O A Srinivasarao, E O P R D Jawaharlal Nehru, కార్యాలయ సూపరింటెండెంట్ చంద్రమోహన్, గ్రామాల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కొరకు వనరులను మిగులుస్తూ, అంటే బిడ్డలకు కానీ లేదంటే సంసార అభివృద్ధి కోసం మనం చేయగలుగుతాం, ఇల్లు కట్టుకోగలుగుతాం, లేదంటే పొలం కట్టుకో. పదిహేడు ఉంటాయండి, సెవెన్ గోల్స్. ముందుగా అడుగులు వేస్తేనే మనం ఈ యొక్క డెవలప్మెంట్ గోల్స్ అనేవి అచీవ్మెంట్ చేసినట్టు. దీంట్లో మీనింగ్ ఆఫ్ ఎస్డిజి, తర్వాత meaning of S D Gs, of V D I తర్వాత రిపోర్ట్స్.
మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. అది అది ఓన్లీ పంచాయతీలకి మండలాలకే కాదు, మనం కూడా యాజ్ ఎంప్లాయీగా మనకి బేసిక్ ఐడియా ఉండాలి. ఎందుకంటే సర్పంచ్ గారు అంటే కొన్ని.
యూపీఆర్డి గారికి, ఎంపీడీఓ గారికి, సూపరింటెండెంట్ గారికి హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు స్థానిక సుస్థిరాభివృద్ధి లక్షణాల యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భారతదేశంలో ఇరవై రెండు వేల ముప్పై నాటికి పేదరికం లేని భారతదేశంగా ఐక్యరాజ్య సమితి యొక్క ముఖ్య ఉద్దేశం. మండలంలో సర్పంచులకి, సిబ్బంది, సచివాలయం సిబ్బందికి ఈ రెండు రకాలు జరుగుతాయండి. ఈ అందరూ జాగ్రత్తగా నేర్చుకొని మీ గ్రామాల్లో ఆ దిశగా పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను.
చేబ్రోలు మండలం Vadlamudi Vignan's university vice chancellor professor P Nagabhushan కి న్యూఢిల్లీలోని Government of India Ministry of Defence వారు ఎన్సీసీ విభాగంలో గౌరవ కల్నల్ ర్యాంక్ ని మంగళవారం అందజేశారు. ఇందుకు సంబంధించిన సర్టిఫికేట్ ని, గెజెట్ నోటిఫికేషన్ ని ఏపీ, తెలంగాణ రాష్ట్రాల N C C directorate deputy director general air commodore V Madhusudan Reddy Vignan యూనివర్సిటీకి విచ్చేసే vice chancellor professor P Nagabhushan కు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల N C C director deputy director general air commander V Madhusudan Reddy మాట్లాడారు. విజ్ఞాన్స్ యూనివర్సిటీ అకాడమిక్ ఫ్రేమ్ వర్క్ లో ఎన్సీసీని ఏకీకృతం చేయడం, మౌలిక సదుపాయాలను మెరుగుపరిచి విద్యార్థుల్లో క్రమశిక్షణ, స్నేహభావం, నిబద్ధత, సమగ్ర అభివృద్ధికే చేస్తున్నటువంటి కృషికి గాను ఎన్సీసీ విభాగంలో గౌరవ కల్నల్ ర్యాంక్ ని అందించామని తెలియజేశారు. గౌరవ కల్నల్ ర్యాంకు సాధించిన Vignan's university vice chancellor professor P Nagabhushan కి colonel Sanjay Gupta, Guntur group commander colonel S M Chandrasekhar, ఇతర గ్రూప్ కమాండర్లు, బెటాలియన్ కమాండింగ్ ఆఫీసర్స్, విజ్ఞాన్స్ విద్యా సంస్థల chairman doctor Lavurattaiah, registrar doctor M S Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపక సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు.
जय श्रीमान गार्ड को विसर्जन करने की अनुमति चाहता हूं। जय श्रीमान गार्ड सेंट्री कर रहे हैं, बाकी गार्ड विसर्जन। गार्ड।
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మూడు రాజ్యసభ స్థానాలకి నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు ఏకగ్రీవం కానున్న ముగ్గురు సభ్యులు రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని వెల్లడి. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? పంట నష్టపోయిన రైతులకి పరిహారం ఎప్పుడు ఇస్తారు? ఎమ్మెల్సీ బొత్స సూటి ప్రశ్నలు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి డంపింగ్ యార్డులు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్. సమర్థవంతంగా చెత్త నిర్వహణకి శాశ్వత పరిష్కారం, మంత్రి నారాయణ ప్రకటన.
అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ ఈ నెల పదమూడున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, పోస్టర్లని విడుదల చేసిన పార్టీ నేతలు. జిల్లాలో దోపిడీలకు పాల్పడుతున్న పది మంది ఆటో డ్రైవర్ల ముఠా అరెస్టు. లక్ష రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, యాభై వేల నగదు స్వాధీనం. ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.